హలో అండి, welcome to our YouTube channel. మీకు ఈరోజు వీడియోలో కందగడ్డతో ఒక మంచి రెసిపీ చూపిస్తాను, ఎలానో చూసేయండి. ఫస్ట్ అయితే కందగడ్డల్ని ఇలా ఇడ్లీ కుక్కర్లో అయితే మంచి మెత్తగా ఉడకబెట్టేసుకోవాలి. ఇంతకీ మీ సైడ్ వీటిని కందగడ్డలనే అంటారా? మా సైడ్ అయితే కందగడ్డలనే అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇలా అయితే మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ కుక్కర్లోనే ఎందుకు ఉడకబెట్టుకోవాలంటే నార్మల్గా వాటర్ పోసి ఉడకబెడితే చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా అయితే నార్మల్గా ఉడికిపోయి మనకు రెసిపీ చేయడానికి చాలా ఈజీ ఉంటుంది. అందుకే ఇడ్లీ కుక్కర్లోనే ఉడకబెట్టేసుకోవాలి. ఇక అవి కొంచెం చల్లారిన తర్వాత వాటిపైన పొట్టునైతే ఇలా తీసేయాలి. పొట్టు తీసేసిన తర్వాత వాటిని ఇలా చేతితో మెత్తగా స్మాష్ అయితే చేసుకోవాలి. కొంచెం కాలుతుంది, కానీ వేడిగా ఉన్నప్పుడు చేస్తేనే మనకి మెత్తగా స్మాష్ అవుతుంది. నెక్స్ట్ ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని అయితే వేసుకోవాలి. వేసుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకోవాలి. వేసుకొని ఆ బెల్లాన్ని ఇక మంచిగా కరిగించేసుకోవాలి. ఇలా బెల్లం కరుగుతున్న టైంలోనే మనం స్మాష్ చేసి పెట్టుకున్న కందగడ్డ ఉంటాయి కదా, వాటినైతే అందులో వేసుకోవాలి. మొత్తం వేసుకొని మంచిగా బెల్లాన్ని ఈ కందగడ్డ స్మాష్ చేసిన దాన్ని మొత్తం కలిపే విధంగా కలిసే విధంగా మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక వాటిపైన ఒక చెంచా వరకు కుడక పొడిని అలాగే రెండు యాలకులనైతే ఇందులో వేసుకోవాలి. వేసుకొని అవి మొత్తాన్ని అయితే ఒకసారి మంచిగా కలుపుకోవాలి. యాలకులను పౌడర్ చేసైనా వేసుకోవచ్చు, కానీ నేను ఇలా డైరెక్ట్గానే వేసేసాను. నెక్స్ట్ ఇక ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే ఇందులో వేసుకోవాలి. ఏ స్వీట్ అయినా నెయ్యి వేసుకుంటే ఆ టేస్టే వేరు కదా. ఇక దీన్ని మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి, చల్లారుతుంది పక్కన పెట్టేస్తే. నెక్స్ట్ ఇక ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకొని దీన్ని మనం చపాతీ పిండికైతే ఎలా కలుపుకుంటామో అలా అయితే దీన్ని కలుపుకోవాలి వాటర్ వేసుకుంటూ. మరీ చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా మనం బూరెలు చేసుకుంటాం కదా, బూరెలు చేసుకునే పిండిని ఎలా అయితే మంచి సాఫ్ట్గా మెత్తగా కలుపుకుంటామో అలా అయితే దీన్ని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మెత్తగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక వన్ స్పూన్ వరకు నెయ్యినైతే పైన ఇలా వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని అలా కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండిని ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మంచిగా నాని మనకు బూరెలు అయితే చాలా మెత్తగా వస్తాయి. నెక్స్ట్ ఇక మనం పక్కన పెట్టేసుకున్న కందగడ్డ అండ్ బెల్లం కలిపి ఉంచాం కదా, అదైతే మంచిగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఇలా గట్టిగా అయిపోతుంది. నెక్స్ట్ ఇక మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండి కూడా చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇక కొంచెం పిండి తీసుకొని దానిపైన కొంచెం ఇలా పొడి పిండి వేసుకుంటూ దీన్ని ఒక చిన్న సైజ్ పూరీలాగా అయితే ఇలా చేసుకోవాలి. ఇలా చిన్న సైజ్ పూరీలా చేసుకున్న తర్వాత ఈ కందగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక చిన్న లడ్డూలా చేసుకొని దాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. మనం బూరెలు చేస్తాం కదా, యాజ్ it is అలానే బూరెలు చేస్తున్నట్టుగానే, కానీ బూరెలు చేసేటప్పుడు నెయ్యి కానీ నూనె కానీ పెడతాం. కానీ దీనికైతే గోధుమ పిండి పొడి పిండి ఉంటుంది కదా, దాన్నే వాడతాం. ఇలా చేసుకున్న తర్వాత పొడి పిండి వేసుకుంటూ దీన్ని ఒక చపాతీలా అయితే చేసుకోవాలి. చపాతీలా మరీ పలచగా చేసుకోవద్దు, కొంచెం మందంగానే చేసుకోవాలి. చూసారా, ఇలా కొంచెం మందంగా చపాతీలా అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇక మిగిలిన పిండిని కూడా ఇలానే చిన్న పూరీ సైజులా చేసుకొని అందులో కందగడ్డ పేస్ట్ పెట్టుకొని ఇక వాటిని చిన్న చపాతీలా కొంచెం మందంలా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడిక పిండిని మొత్తం ఇలా మంచిగా బూరెల్లా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ఇక వీటిని నెయ్యి వేస్తూ మంచిగా కాల్చుకోవడమే. ఇక స్టవ్ ఆన్ చేసుకొని పేనం పెట్టేసుకొని దానిపైన కొంచెం అలా నెయ్యి వేసుకొని మనం చేసిన చపాతీ ఆర్ బూరెని వేసేసుకొని ఇక దానిపైన కూడా కొంచెం అలా నెయ్యి వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే సరిపోతుంది.
ఇక్కడ చూడండి, నేను చేసుకున్న బూరెలన్నింటినీ అయితే మంచిగా నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా అయితే ఇలా కాల్చుకున్నాను. అంతే, ఇక బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్టింగ్ టైం. అలా మంచిగా వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే మంచిగా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. మీరైతే పక్కా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.